సో మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి స్టోన్ డోర్. ఇది మొన్న మోనోలిథిక్ స్టోన్ డోర్, అంటే ఒక్క బండ రాయితోనే మొత్తం మనకి ఈ డోర్ని అయితే చేశారు. మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ బిట్ ఆఫ్ చిన్న క్రాక్ వచ్చి సరే విరిగిపోయింది, బట్ చూడండి ఇంత భారీ సైజ్గా చేశారు.
कितना सुंदर बना हुआ है, अभी भी कैसा है, पाँच सौ साल पुराना बना हुआ है।
సో మనము బయట ఏదైతే స్టోన్ డోర్ చూసామో ఆ డోర్ ఇక్కడ ఉంటుంది, ఇదో దాని మార్కింగ్. సో ఇక్కడైతే లోపలికి వెళ్ళేటప్పుడు కాలు కడుక్కొని వెళ్ళడానికి ఒక చిన్న బావి లాగా పెట్టారు ఇక్కడ. సో ఒకప్పుడు హోల్స్ ఎలా పలగొట్టారంటే, ఒకప్పుడు బండలను ఎలా పట్టారంటే ఇలా చిన్న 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 హోల్స్ చేసేవారు. హోల్స్ చేసేసి దీంట్లో గంధం చెక్క పెట్టేవారు. గంధం చెక్క పెట్టి మొత్తం నూకేసి వాటర్ పోస్తుంది. వాటర్ పోయడం వల్ల ఏమవుతుండే, అది ఇట్లా ఉబ్బుతుండే. ఉబ్బి అప్పుడు స్టోన్ అనేది పగులుతుండే. అదిగో అక్కడ మనం చూడొచ్చు, అలా స్టోన్ ఇట్లా క్రాక్ వస్తుండే మొత్తం అక్కడ. సో ఇప్పుడు మొత్తం మనమైతే పైకి వచ్చేసాము. సో ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మేము అక్కడికి వెళ్ళి ఎంట్రీ అయ్యాము. ఎంట్రీ అయితే మీకు ఇంత లార్జ్ స్పేస్ ఏదైతే ఇది కనిపిస్తుందో ఇది ఒకప్పుడు మండపం, టెన్ బై టెన్ పిల్లర్స్. అంటే మీరు ఇక్కడ చూసుకోవచ్చు one two three four five six seven eight and by ten by ten అంటే ఒక హండ్రెడ్ పిల్లర్స్ మండపం హాల్ ఉంటుండే. సో కింగ్ వచ్చేసి కింగ్ అక్కడ కూర్చుంటుండే. అక్కడికి వెళ్ళి కింగ్ ఏమంటారు మన జస్ట్ ఏమంటారు ఏమైనా చెప్పడం కానీ సోల్జర్స్కి వాళ్ళు ఇవ్వడం కానీ ఏదైనా. సో అక్కడ ఏమైనా తప్పు ఏమంటారు జడ్జిమెంట్ జరుగుతుంది, ఏదైనా తప్పు జరిగితే తప్పు జరిగిన వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పిల్లర్ ఉంటుంది. నేను మీకు బయటికి వెళ్ళేటప్పుడు చూపిస్తా. టూ పిల్లర్స్ ఉన్నాయి, ఇంకో ఇది ఇక్కడ కనిపిస్తుందిగా, అక్కడ ఉరి తీస్తుండేనట. సో ఇది ఇది మొత్తం ఒక హాల్, పెద్ద హాల్, టెన్ బై టెన్ అంటే hundred hundred feet hundred pillars hall అన్నట్టు. అక్కడ కింగ్ కూర్చుంటుండే. సో ఇప్పుడైతే మేము టాప్ దగ్గరికి వచ్చేసాం, ఎక్కడైతే శ్రీకృష్ణ దేవరాయలు కూర్చొని ఈ సభా మండపాన్ని ఉద్దేశించి మాట్లాడేవారు, అదే టాప్ పొజిషన్. కింద మనకి చూసుకుంటే మండపం, హండ్రెడ్ పిల్లర్స్ మండపం.
మంచి వ్యూ బాగుంది.
సో ఇక్కడ మీరు బిల్డ్ ఇక్కడ ఇంతకుముందు ఒక బిల్డింగ్ ఉంటున్నాయంట. So this building is used for tax collecting. So ఇప్పుడు మనము ఇంకొక ప్లేస్కి వెళ్దాం. సో దీని వచ్చేసి సీక్రెట్ ఛాంబర్ అని అంటుండే, వేర్ శ్రీకృష్ణదేవరాయ కానీ శ్రీకృష్ణదేవరాయ, తెనాలి రామకృష్ణ గారు వాళ్ళు ఏమన్నా సీక్రెట్స్ మాట్లాడుకోవాలి, డిసిషన్స్ తీసుకోవాలనుకుంటే వాళ్ళు దీని లోపలికి వచ్చి డిసిషన్స్ తీసుకుంటుండే. సో ఇక్కడికి వెళ్ళి అయితే మనకు ఒక ఎంట్రీ ఉన్నది, లోపలికి కూడా వెళ్దాం. సో టాప్ వ్యూ చూసుకుంటే ఇలా ఉంటుంది. ఇలా ఇంతకుముందు దీని మీద ఒక స్లాబ్ ఉంటుండే, స్లాబ్ విత్ వాటర్ ఉంటుండే. సో ఎవరు వచ్చినా వాళ్ళకి ఇక్కడ లోపల ఒక సీక్రెట్ ఏరియా ఉన్నదని చెప్పేసి ఎవరికి తెలియకపోతుండే ఇక్కడ. వామో స్టెప్ ఏందిరా బాబు ఇంత కిందికి ఉంది. ఏ అన్న ఎంట్రన్స్ ఏడు ఉన్నది. ఓ ఇటు ఉన్నది ఎంట్రన్స్. లోపలికి వచ్చేదాకా వెళ్తలేదు, కింద ఏమున్నది బయట ఏమున్నది అని. బ్యాక్ దీనిపైన ఒక స్లాబ్ ఉంది, దాని మీద వాటర్ ఉంటుండేనట. ఇక్కడ ఏదైతే ప్లేస్ చూస్తున్నామో ఇది అనేది ఒకప్పుడు స్టేజ్ అన్నట్టు. ఆ టైంలో మనకి శ్రీకృష్ణదేవరాయ టైంలో నైన్ డేస్ దసరా ఉత్సవం అయితే జరుగుతుంది కదా, ఆ జరిగే టైంలో ఇది స్టేజ్ అన్నట్టు. ఈ స్టేజ్ మీద డాన్సర్స్ డ్యాన్స్ చేయడానికి ఉంటుండే. సో ఇది ఆ స్టేజ్ అన్నట్టు. స్టేజ్ పైన మనం స్టేజ్ మీద మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఎలిఫెంట్స్ ఇక్కడ ఉన్నాయి. అండ్ ఈ స్టోన్ చూసారు కదా, సౌండ్ వస్తుంది, డిఫరెంట్ సౌండ్ వస్తుంది. సో ఇక్కడ మనం ఇది చూసుకుంటే పైప్ వాటర్ కనెక్ట్ ఉంటుండే, మొత్తం ఇదంతా కనెక్ట్ అయి ఉన్నది వాటర్ వాటర్ సోర్సెస్తో. ఇదిగోండి ఇట్లా స్టెప్స్. సో మనకి ఆ టైంలో ఆ టైంలో వాటర్ సోర్స్ అనేది బయట కమలాపూర్ లేక్ అని ఉంటుండే. సో కమలాపూర్ లేక్ కమలాపూర్ లేక్ అనేది డౌన్లో ఉంటుండే, ఈ ప్యాలెస్ అనేది అప్ హిల్ ఉంటుండే. సో అక్కడికి వెళ్ళి మనకి వాటర్ ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తుండే. చూడండి ఇలా పైప్స్ పైప్స్ కాదని it's kind of ఇంగో అండి, ఇదిగో ఇంగో ఇలా వాటర్ ట్రాన్స్ఫర్ చేస్తుండే మొత్తం మొత్తం ఇదంతా మండపానికి వాటర్ ట్రాన్స్పోర్ట్.
అండ్ మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనకి ప్లేట్ లాగా కనిపిస్తుంది. ఇదిగోండి, ఆ టైంలో వీటిని ప్లేట్స్ లాగా యూజ్ చేస్తుండే. ఆ ప్లేట్ రివర్స్ చేస్తే ఎలా ఉంటుంది, ఎందుకంటే మధ్యలో ప్లేట్ కాంపిటీషన్స్ పెడుతుండేనట. కాంపిటీషన్స్ పెట్టేసి ఎవరు ఎక్కువ తింటారో వాళ్ళకి ప్రైజ్ అని చెప్పేసి అలా కాంపిటీషన్స్ పెడుతున్నాడు ఇట్లా ప్లేట్స్. సో ప్లేట్స్లో ఒక్కొక్కటి ఒక్కొక్క సౌండ్ ఉంటుంది, మీకు వినిపిస్తుంది. ఇక్కడ ఒక సౌండ్ వస్తుంది, ఇక్కడ ఒక సౌండ్ వస్తుంది. సో ఇది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సౌండ్స్ వస్తాయి ఇక్కడ. వాటర్ సప్లైకి మొత్తం ఇంగో వాటర్. సో ఈ స్టెప్ వెల్ ఏదైతే ఉన్నదో ఇది చాలా డెప్త్ ఉంటుండే, లైక్ రివర్స్ పిరమిడ్ షేప్లో ఉంటుండే. అక్కడ మనం చూసుకోవచ్చు five four three two one అట్లా రివర్స్లో మొత్తం ఇట్లా కింద ఇంకో టెన్ స్టోర్స్ లోపల దాకా ఉంటుందట. ఇది నైన్టీన్ ఎయిట్ నైన్టీన్ ఎయిటీ త్రీలో తవ్వకాలలో బయటపడింది. అది ఎలా అంటే ఈ పైప్ లైన్ అయితే మన వాళ్ళకి కనిపించింది. అయితే ఇటు సైడ్ డౌన్ ఉన్నది, ఇటు సైడ్ డౌన్ ఉంటే ఇక్కడ ఏదో ఉన్నదని చెప్పేసి ఇక్కడ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళైతే తవ్వడం స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి ఇక్కడ స్టెప్ వెల్ అయితే స్టెప్ వెల్ అయితే కనిపించింది. సో ఆ టైంలో యువరాణి గారు ఇక్కడ ఉన్న వాటర్ తీసుకెళ్ళి ఆ ముందట కనిపిస్తున్న టెంపుల్లో అమ్మవారి విగ్రహం ఉంటుండేనట, అక్కడ అభిషేకం చేస్తుండేనట ఇదే వాటర్ యూస్ చేస్తూ. అదిగోండి వాటర్ సప్లై ఒకప్పుడు ఎలా ఉంటుండే మొత్తం. సో ఇక్కడ మీ మనకి ఏదైతే కనిపిస్తుందో మనకు అక్కడ చూసాం కదా వాటర్ అలా వస్తున్నాయి అని చెప్పేసి. సో అదే విధంగా వాటర్ కూడా ఇక్కడ వస్తుండే. ఇది మోనోలిథిక్ స్టోన్. ఇక్కడ ఒక స్టోన్లకి వెళ్ళి ఒక చిన్న వెల్లా ప్రిపేర్ చేసి ఇందులో కలర్స్ నింపుతుండే. ఇందులో రాజుగారి పిల్లలు స్నానం చేస్తుండేనట. సో ఆ కిడ్స్ స్నానం చేయనీకి ఇది కన్స్ట్రక్ట్ చేశారు. పూర్వం రాజుగారు దాని మీదకెక్కి అక్కడ కూర్చొని కింద జరిగే ఏమంటారు స్వాట్స్ ఫైట్ కానీ ఏమైనా ఈవెంట్స్ ఉంటే అవన్నీ చూసేవాళ్ళు అన్నట్టు. ఇక్కడ నైన్ డేస్ ఫెస్టివల్ జరుగుతుండే. ఆ ఫెస్టివల్ టైమ్స్లలో ఇక్కడ పైకెక్కి రాజుగారు కూర్చొని చూస్తుండేనట్టు మొత్తం ఇదంతా. అండ్ ఈ స్టోన్ స్కల్ప్చర్స్లో మనం ఒకటి చూడొచ్చు కింద line. So on the bottom line where we can see hunting, ladies hunting చేస్తున్నట్టు ఇక్కడ. ఇదిగోండి బాటమ్ లైన్, దాని తర్వాత గుర్రం, దాని తర్వాత క్యామెల్, దాని తర్వాత ఎలిఫెంట్. ఇక్కడ ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కటి ఇట్లా ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఇక్కడ లేడీస్ హంట్ చేస్తున్నట్టు, దాని తర్వాత హార్స్ రైడింగ్, దాని తర్వాత క్యామెల్ రైడింగ్, దాని తర్వాత elephant. Vizianagaram is a vast empire, it's an explorers paradise ఇది మాత్రం.
చలో పైకి అయితే వెళ్దాం మనం.
Correct correct Durgashtami.
Dasara టైంలో ఇక్కడ, దసరా టైం అంటే మన నవరాత్రుల టైంలో ఇక్కడ పెద్ద ఫెస్టివల్ అయితే జరుగుతుండే. సో కింగ్ ఇక్కడ కూర్చొని కింద జరిగే కసరత్తులు వాటి వీటిని అన్ని చూస్తుండే. అక్కడ మీకు చెప్పాను కదా, అక్కడ డ్యాన్స్ స్టేజర్స్, అదో మండపం, అక్కడ సీక్రెట్ ఛాంబర్ మొత్తం ఇక్కడనే ఉంటుండే మొత్తం. సో ఇక్కడ పైన ఒక ఏమంటారు సమ్ వన్ స్టోరీ బిల్డింగ్ ఉంటుండే. మీకు చూడొచ్చు ఇక్కడ పిల్లర్స్, ఇదిగోండి వన్ టూ త్రీ ఫోర్ ఇక్కడ పిల్లర్స్ ఉండే. ఇవన్నీ కూ ఇప్పుడైతే ఏం లేవు. ఒక్కొక్క టైంలో కింగ్ ఇక్కడ కూర్చొని మొత్తం ఏరియాని ఎక్స్ప్లోర్ చూస్తుండే. అయ్యో.
ఎనిమిది.